ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. కర్కాటక రాశి వారికి మరి ఎట్టి ఆగస్టు నెల శ్రావణ మాసంలో కలిసి వస్తుందా, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. మరి ఏమైనా బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా, ఏమైనా ల్యాండ్ కొనాలా వద్దా, ఇంటికి ఏమైనా అడ్వాన్స్ ఇవ్వాలా వద్దా, లేదా రావాల్సినటువంటి ధనం వస్తుందా, వివాహానికి సంబంధించి ఎలా ఉండబోతుంది, భార్యాభర్తల యొక్క ఏమైనా గొడవలుంటే సద్దుమణిగే పరిస్థితి ఉందా అనేటువంటి పూర్తి విషయాలు చూసుకుందాం. దీనికంటే ముందు మరి ఈ యొక్క రాశి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. మనస్సు క్షణము కోపముగా ఉండేటువంటిది, క్షణము తాపముగా ఉండేటువంటి వారు. అంటే అప్పుడే ఒక్క క్షణము కోపము, ఒక్క క్షణము నవ్వుతుంది. అదేవిధంగా ఎమోషనల్ అంటే ఫీలింగ్స్ అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయి వీరికి. లైక్ తల్లి అని, భార్య అని, మామ అని, అత్త అని. కర్కాటక రాశి వారు అత్తవారింట్లో అద్భుతంగా ఉంటారు. సో అత్తగారింట్లో కర్కాటక రాశి వారు అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఓర్పు మాత్రం కొంత తక్కువ అని చెప్పుకోవచ్చు. ప్రేమ, ద్వేషము అతి సూక్ష్మ విషయాలకు సంబంధించినటువంటి దాంట్లో చక్కని ఊహ, కల్పనాశక్తి, సమయం సందర్భం లేకుండా కొంత ఆవేశపడుతూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాలలో. మరి ఊహలకు అంచనాలు వేసేటువంటి సామర్థ్యం కలవారు, నియమ నిబద్ధమైనటువంటి జీవితము, నిశ్చలమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారు ఈ కర్కాటక రాశి వారు. అంటే ఎవరిని ఎక్కువగా నమ్మరు. వీరు నమ్మారు అంటే అది 100% నిజమే, కానీ వీరు నమ్మాలి అంటే టైం పడుతుంది. ఔదార్యం అనేటువంటిది ఉండదు. లలిత కళ యందు అద్భుతమైనటువంటి అభిరుచి, మంచి వాగ్దాటి, పైకి మెత్తగా కనిపించినా అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు అనేటువంటివి చూపిస్తూ ఉంటారు. సో ఇట్టి కర్కాటక రాశి వారికి మరి ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఒకటే ముందే చెప్తున్నాను వీరికి, మీరు ఎంత ఈశ్వరునికి అభిషేకం చేస్తారో అంతటి ఐశ్వర్యం కానీ అంతటి అద్భుతమైనటువంటి ఫలితం కానీ మీకు వస్తుంది. కర్కాటక రాశి వారికి బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా కర్కాటక రాశి వారు తప్పకుండా కూడా కాళీ అమ్మవారికి సంబంధించి ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించాలి మీరు. విన్నారా? కాళీ అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా ఒక దేవాలయం కానీ, ఎక్కడైనా హోమం జరుగుతున్నను, ఎక్కడైనా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని మీరు స్వీకరించే ప్రయత్నం చేయండి, అంతే. సో మొత్తం మీద కర్కాటక రాశి వారికి కొంతమేర దుఃఖంగానే ఉంది. ఇట్లా అంటున్నందుకు ఏమనుకోవద్దు. అదేవిధంగా ధనాదాయ క్షీణత, తలచినటువంటి పనులు కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది. డబ్బుకు సంబంధించినటువంటి కొంత అంటే ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది అంటారు, అంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతూ ఉంది అంటారు కదా, అట్లా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఇంకా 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 అధికమయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే తలచినటువంటి పనులు కుంటుపడుట అని చెప్పుకున్నాం. లాభించే చోటనే మనకు నష్టం వాటిల్లుతుంది. అంటే మనకు ఏదైతే లాభం జరుగుతుంది అని అనుకుంటున్నామో అక్కడే మనకు నష్టం వాటిల్లుతుంది. అంటే సుమారుగా ఇవాళ ఆన్లైన్ గేమ్ ఆడారు అనుకుందాం, ఎవరో ఒకరు ఓ 10,000 వచ్చాయి. అబ్బా అని సంతోషపడి 10కి 10,000 పెడితే ఉన్న పైసలు పోతాయి, లేదా ఓ 2-3 వేలు లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో అది గమనించుకోండి. ఆగస్టు నెలలో కొన్ని ఇన్వెస్ట్మెంట్ విషయాలలో చాలా ఓపికగా ఉండడము మంచిది. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటి అంటే కొంత ఇన్వెస్ట్మెంట్స్ అంటే అన్ని రకాలుగా హోమ్ కానీ లేదా హోమ్ రిలేటెడ్ అంటే కొంత పర్వాలేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి, నెక్స్ట్ ఇయర్ వరకు మీకు చేతికి వచ్చే విధంగా చూసుకోండి. ఈ ఆగస్టు సెప్టెంబర్లో ఇంటికి సంబంధించింది ఏదైనా ఉంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇక అదేవిధంగా చూసుకున్నట్టయితే వ్యాపారాలలో కొంత లాభాలు పర్వాలేదు అనే విధంగా కనబడుతున్నవి. దీంతో పాటుగా ఇష్టవాంఛ ఫలసిద్ధి, సంతాన సౌఖ్యము గోచరిస్తుంది. సో చూడండి, సంతానానికి సంబంధించి మరి ఏమైనా వివాహ ప్రయత్నాలు కానీ, వివాహం జరిగిన తర్వాత అన్యోన్యమైనటువంటి జీవితం గడపడము, పర్ఫెక్ట్గా వివాహం జరిగిన తర్వాత 3 నుంచి 6 నెలల లోపు వీరు గర్భం దాల్చడము స్త్రీమూర్తులు. మరి 2025లో గురుబలము అద్భుతంగా రాబోతూ ఉన్నది. మరి ఎందుకు గానుగా 25లో సంతానం ఏర్పడము, 26లో సంతానం ఏర్పడే పరిస్థితి ఇట్లా ఉంటవి. సో ప్లాన్గా మంచిగా ఉండండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఇట్టి కర్కాటక రాశి వారు ఉన్నారో ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే కొంత కీర్తి, ధనాదాయము, శ్రమకు గుర్తింపు ఉంది. కొందరికి మనకు ధనాదాయ క్షీణత ఉంటే కొందరికి ధనాదాయము కనబడుతుంది. మరి కొందరంటే ఎట్లా అంటే ఎవరైతే 35 నుంచి 45 సంవత్సరాల లోపు, అంటే 28 నుంచి 38, 40 సంవత్సరాల లోపు ఉండేటువంటి వారికి సూపర్. మరలా మరి వారి యొక్క జాతకంలో శని దశ అంతర్దశలు అయిపోకుండా ఉంటే ఓకే. ఈ శని అంతర్దశలో పూర్తిగా మహాదశలో అయిపోతే మాత్రం కష్టం, గమనించుకోండి. అదేవిధంగా ఇట్టి కర్కాటక రాశి వారికి స్థానచలనము, పదవి హీనత ఉంది, చూడండి, గమనించుకోండి. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఏదో ఒక రకంగా ప్రదేశ మార్పు ఉంది, ఆదాయానికి మించినటువంటి వ్యయం కనబడుతుంది, కొంత ధన నాశనము, అదేవిధంగా ముక్కు ముఖం తెలియని వారితో కొన్ని కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది, కాళ్ళకు ఏమైనా దెబ్బలు తాకే పరిస్థితి ఉంటుంది, ఒక వాహనం కొనుగోలు చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది, వాహనం కొనుగోలు చేసే పరిస్థితి ఉంటుంది. వాడు కారు అడిగితే నాకు ఇయ్యడా, 1 మంత్లో కారు కొనుక్కొస్తా అని చెప్పి కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇట్లా ఉంటుంది. కనుక బాగా అబ్జర్వ్ చేసుకొని ఈశ్వరునికి ఎంత పాలతో కానీ, నీటితో కానీ, దానిమ్మ పళ్ళ రసముతో కానీ అభిషేకం చేస్తే సూపర్ రిజల్ట్ మీకు. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి 41 నుంచి 3 నెలల్లో. All the best.